హాయ్ బాయ్స్, అందరూ బాగున్నారా? ఏం లేదు, డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తా. మ్యాటర్ ఏంటంటే, చాలామంది అంటున్నారు అమ్మ బాబులు డబ్బుల మీద ఎంజాయ్ చేయడం కాదు బ్రో, కష్టపడి సంపాదించి డబ్బులు ఇష్టమైన షాపింగ్లు చేస్తున్నాం అది ఇదని ఓ పిచ్చి పిచ్చి కామెంట్ అని చూసి చూసి చిరాకు వచ్చింది. మ్యాటర్ ఏంటంటే, నేను పుట్టడం పుట్టడం గుద్దవలసిన నేను కాదు, ఓ కోట్లు కోట్లు ఆస్తులు ఏం లేవు నాకేమి. నేను చాలా పూర్ ఫ్యామిలీ అనమాట. అక్కడ నుండి ఇక్కడ వరకు వచ్చాను. సో యాక్చువల్లీ ఏంటంటే, నేను స్టార్టింగ్ నేను చదువుకున్నది కూడా నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. నా 10th class కూడా నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను తెలుసా. అండ్ ఆఫ్టర్ 10th నాకు ఇంట్లో కాలేజ్ ఫీజు కట్టడానికి డబ్బులు లేక సో నేను స్టడీస్ కూడా ఆపేసాను. నేను స్టడీస్ ఆపేసిన తర్వాత ఒక 2-3 ఇయర్స్ నేను వర్క్ చేశాను. లైక్ టాపీ పని చేస్తారు తెలుసా. సో నేను అట్లా వర్క్ చేసి సంపాదించి అలా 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 చేసి నాకు అనుకోకుండా ఒక కాలేజీలో వర్క్ వచ్చి ఆ కాలేజీలో నాకు చైర్మన్ పరిచయం అయ్యి మా డాడీకి ఆ చైర్మన్ తెలిసి ఉండడం. సో దానివల్ల నేను ఆ కాలేజీలో మాట్లాడితే వాళ్ళు ఏదో నాకు ఒక ఛాన్స్ ఇచ్చి నన్ను చదువుకోనీకి, సో నాకు ఫీజు తగ్గించి నాకు మాట్లాడారు. సో అలా వర్క్ చేసి నేను ఫీజు కట్టుకొని నేను డిప్లొమా చదువుకున్నా. ఏది నా 10th అయిపోయిన 2 ఇయర్స్ గ్యాప్ ఇచ్చి, దాని తర్వాత డిప్లొమా తర్వాత నాకు బీటెక్ చదవడానికి మనీ లేవు నాకు. సో అట్లాగే నానా తిప్పలు పడి మళ్ళీ ఒక 1 ఇయర్ వర్క్ చేసి మళ్ళీ ఏదో చేసి బీటెక్ కంప్లీట్ చేశాను నేను, అది కూడా ప్రైవేట్గానే. సో నాకు కాలేజ్ లైఫ్ ఎప్పుడు నేను ఎక్స్పీరియన్స్ చేసింది లేదు నేను లైఫ్లో. సో మీరు అందరూ చిల్ అవుతున్నారు, మీరు అప్పట్లో ఇప్పుడు ఏంటంటే గాయస్ అందరూ మంచిగా చిల్ అవుతున్నారు కాలేజీకి వెళ్ళి. నేను అనుకునేవాడిని, అమ్మ నేను కూడా వెళ్ళుంటే బాగుండేది అని. నా బీటెక్ అయిపోయిన తర్వాత సో నాకు అప్పుడు అనిపించింది ఏంటంటే, లైక్ అప్పుడే ఒక అమ్మాయితో రిలేషన్లో వెళ్ళాను, అది బూడి చేసింది నా లైఫ్ని. సో ఆ డిప్రెషన్లోను అండ్ ఫ్రెండ్స్ మ్యాటర్లో ఫ్రెండ్స్ని నమ్మి అది ఇది అట్లా ఇట్లా బిజినెస్లో ఏదేదో ప్లాన్ చేసి ఫ్రెండ్స్ కూడా డబ్బులు తీసుకొని ఎగ్గొట్టేస్తే అందులో కూడా లాస్ అయిపోయాను నేను. సో ఇంట్లో వాళ్ళు మన మీద నమ్మకం కూడా పోగొట్టేసుకున్నారు. సో మనల్ని నమ్మడం కూడా మానేశారనమాట. సో అలా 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 నానా కష్టాలు పడి, సో మా అన్న ఏదో చూపిస్తే ఒక రెఫరెన్స్ ఇస్తే నేను ఆ కంపెనీలో జాయిన్ అవుదామని నేను ఏదో ట్రై చేశాను. బట్ జాబ్ అయితే వచ్చింది. బట్ అట్ that time నాకు బైక్ లేదు అండ్ మొబైల్ లేదు. బట్ నేను సివిల్ ఇంజనీర్గా కాబట్టి నాకైతే మొబైల్ బైక్ కన్ఫర్మ్ జాబ్లో. సో లైఫ్ ఎంత పీక్కున్నా ఎంత చించుకున్నా అరే ఏంట్రా ఇది అనే సిచ్యువేషన్కి వెళ్ళిపోయి ఇంకా మన జీవితం బాగుపడదు, మనం ఎన్నో కళ్ళు కన్నాం, ఇది చేయాలి అది చేయాలి అనుకున్నా కానీ ఏ రోజు నాకు ఏది సపోర్ట్ చేయలేదు. చివరికి ఇట్లా ఇట్లా కాదని చెప్పి స్లీపింగ్ పిల్ చేసి సూసైడ్ చేసేసుకున్నా తెలుసా నేను.
3 డేస్ తర్వాత నేను లేచాను. అది నా దరిద్రం అదృష్టం తెలియదు. యాక్చువల్లీ నేను స్లీపింగ్ పిల్స్ వేసుకొని ఎక్కడో పొలాల్లోకి వెళ్ళిపోయి ఒక మూల పడిపోయాను. ఎవడో మరి ఎందుకో టాయిలెట్ ఉచ్చా పోసుకోనికి ఆ రోడ్లో వచ్చాడంట. వాడికి నేను కనిపించాను. సో వాడు నన్ను తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి ఇంట్లో వాళ్ళు వచ్చి అది ఇది అని, సో చివరికి బతికేసాం, ఎలాగైతేనే బతికేసాం. ఆ రోజు నేను ఫిక్స్ అయింది ఏంటంటే ప్రపంచం మొత్తం ముట్ట గుడిసిపోయినా నేను హ్యాపీగా ఉండాలి. సో ఆ రోజు నేనైతే అది బాగా ఫిక్స్ అయిపోయాను. సో అదే ఫాలో అవుతాను కూడా ఇప్పటికే నేను. సో ఆ రోజు ఇక నేను అది ఇది అయిపోయి నేను ఆ కంపెనీలో జాయిన్ అయ్యాను. ఆ కంపెనీలో నేను జాయిన్ అయినప్పుడు 14,000 నా శాలరీ హైదరాబాద్లో. నాకు హైదరాబాద్ రావడానికి డబ్బులు కూడా లేవు. సో ఆ టైంలో సార్ మా మేనేజర్ సార్ డబ్బులు కొట్టి ఒక 10K నాకు మంత్లీ మంత్లీ 2K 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 అలా కట్ చేసుకున్నారు. బట్ నేను అప్పుడు హైదరాబాద్ వచ్చి 3,000కి నేను బోన్ స్కూటీ రెంట్కి తీసుకున్నాను. 3,000 పర్ డే పెట్రోల్, మొత్తం పెట్రోల్ అలవెన్స్ కలిపి నాకు 14,000 నేను స్టార్టింగ్లో నా శాలరీ. అలా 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 పెంచుకుంటా పెంచుకుంటా ఏదో ఆ 14,000లోనే నా రూమ్ రెంట్ 7,000, హాస్టల్ రెంట్ కట్టుకొని 3,000 బైక్ రెంట్ కట్టుకొని 3,000 పెట్రోల్ కొట్టించుకుంటే నాకు ఇక్కడ ఎంత అయింది, 13,000 అయింది. ఇంకా నాకు 1,000 మిగిలేదు. ఆ 1,000 రూపీస్తో ఏం చేయాలో నాకు అర్థమయ్యేది కాదు. ఫ్రెండ్స్ అందరూ మా పార్టీస్కి పబ్స్కి ఏంటంటే చిల్ అయితే ఉండాలి. అరే బాబు కొత్త బట్టలు కొనుక్కొని కూడా నాకు డబ్బులు ఉండేవి కాదురా బాబు. ఆ రోజు నేను ఒకటి అనుకున్నాను ఏంటంటే మనకి ఒక రోజు వచ్చింది, మనకి ఒక రోజు. కానీ ఏ రోజు నేనైతే ఇంకా పీకలేను ఇంకా అని చెప్పి హోప్ అయితే వదిలేదు. ఆఫ్టర్ సూసైడ్ అయితే నేను ఇప్పుడు నా హోప్ అయితే వదిలేదు తెలుసా. ఇంకా లవ్వు గివ్వు అనే అమ్మాయిలు పరిచయం అయ్యారు కానీ పిచ్చి లేచిపోయేది. అమ్మాయిలు అంటే భయం వేసింది నాకు అప్పుడు. ఎందుకంటే లైక్ అమ్మాయితో బయటికి వెళ్తే ఎటు కాదన్నా సరదాగా ఒక బిర్యానీ తినడానికి వెళ్దాం, ఎక్కడికి వెళ్ళినా 500 కన్ఫర్మ్. సర్లే అంత మూడుండి ఓయోకి వెళ్ళినా 2,000 కన్ఫర్మ్. నీకు ఎటు కాదన్నా ఒక 3,000 అవుద్ది అనమాట. ఒక అమ్మాయితో ఒక రోజు బయటికి వెళ్ళామంటే 2,000 కన్ఫర్మ్. బైక్లో పెట్రోల్ కానీ అమ్మాయికి తీసుకెళ్ళడానికి కానీ అమ్మాయికి ఏదైనా షాపింగ్ అయితే కొనిపించడానికి కానీ మన దగ్గర అంత స్టామినా లేదు కాబట్టి లవ్ గివ్ అన్నీ పక్కన పెట్టేసి లైఫ్ని దెంగేయాలి ఫిక్స్ అయిపోయా. సో అట్లా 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 ఆఫ్టర్ నా ఒక 1.5 ఇయర్ నా దగ్గర డబ్బులు లేవు. ఈవెన్ నేను అసలు నేను సిగరెట్ కూడా కాల్చిన కూడా డబ్బులు ఉండేవి కావు. ఒక్కొక్క రోజు ఆఫ్టర్నూన్ సైట్ దగ్గరికి వెళ్ళి తిని తినకుండా ఉన్న రోజులు కూడా ఉన్నాయి. నేను ఆకలి అయితే ఉండేది, బిర్యానీ తినాలనిపించేది. నేను ఎప్పుడైనా ఒకే ఒక్క రోజు బిర్యానీ తినేవాడిని. అది కూడా ఎప్పుడంటే నా శాలరీ పడిన రోజు ఫుల్గా ఒక బిర్యానీ తెచ్చుకొని చిల్లు తినేవాడిని. అది కూడా మళ్ళీ సింగిల్ బిర్యానీ తినేవాడిని. పెద్ద బిర్యానీ తింటే మళ్ళీ ఫుల్ బిర్యానీ తింటే డబ్బులు సరిపోవు అని చెప్పి.
అప్పుడు బిర్యానీ వశిష్ట అని చెప్పి ఒక హోటల్ ఉండేది, 135 అనుకుంటా. ఆ 135 నాకు పెద్ద బర్డెన్లా కనపడేది. సో అట్లా చేసుకొని ఇట్లా చేసుకొని నేను ఏదో ఒక మంచి కంపెనీలో అయితే జాబ్ వచ్చింది, ఏఈ అప్లికేషన్ ఇంజనీర్. సో క్వాలిటీ మొత్తం చూసుకోవాలి. సో బాగా చెక్ చేసుకుంటూ వచ్చేసింది అనమాట జాబ్. లైఫ్ సెట్ అయిపోయింది. ఒక మంచి ప్యాకేజ్ వద్దులే కానీ మళ్ళీ ఎందుకులే అట్లా అట్లా ప్యాకేజ్. కానీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ ఉండేవాడిని. మళ్ళీ ఏ రోజు రీల్స్ కూడా ఆపలేదు, ఇన్స్టాలో రీల్స్ చేసేవాడిని. అట్లా జాబ్ కూడా చూసుకునేవాడిని. మరి అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ <laughs> లైఫ్ అయితే బాగానే నడిచింది. ఒక 6 months అయిపోయిన తర్వాత మొత్తం లైఫ్ అంతా సెట్ చేసుకున్నా. అట్లా అట్లా ఇంటికి డబ్బులు పంపించడం, అలా ఏమైనా కొనుక్కోవడం ఉంటాయి కదా, దాచుకోవడం, ఎప్పుడు విచ్చలవిడిగా అయితే ఖర్చు పెట్టాం కదా. సో జిమ్కి వెళ్ళాలని చెప్పి నేను ఎప్పటి నుండో ప్లాన్ చేసుకున్నాను నేను. కానీ నాకు 7 years తర్వాత నాకు జిమ్కి వెళ్ళడానికి నాకు ఈ ఇయర్ కుదిరింది తెలుసా. ఈ న్యూ ఇయర్తో నేను జిమ్ స్టార్ట్ చేశానంటే చూసుకో, నేను ఎన్ని ఇయర్స్ నేను ఎన్ని డ్రీమ్స్ వదిలేసుకొని, ఎన్ని పంచాయతీలు వదిలేసుకొని, ఎన్ని వదిలేసుకున్నాను. అండ్ నాకు ఇప్పుడు ఎంతో కాదు, నాకు ఇప్పుడు 26 ఇయర్స్కి ఏం లైఫ్ అయిపోలేదు, ఇంకా 4 years enjoy చేయొచ్చు. అంతగా కావాలనుకుంటే అసలు పెళ్ళే చేసుకోకుండా లైఫ్ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. అర్థమవుతుందా? సో అన్న నాకు అది లేదన్నా, ఇది లేదన్నా, నేను ఇది ఇది అని చెప్పి పిచ్చి నా కొడుకులాగా ఆడిని అడుక్కోమాకండి గలీజ్గా. అర్థమవుతుందా? ఇన్స్టాగ్రామ్లో నాకు కామెంట్లు కూడా వస్తున్నాయి, అన్న ఒక 5,000 కొట్టన్న గూగుల్ పే డబ్బులు కూడా. ఎందుకు ఒక్కడిని ఇక్కడ అడుక్కోవడం, గుద్దలు దమ్ముంటే సంపాదించు. అర్థమవుతుందా? లైఫ్లో వస్తూ ఉంటాయి బ్రో కష్టాలు. నేనైతే గుద్దవగలు కష్టాలు పడ్డాను. ఇది చెప్పడానికి వినేవాడికి చాలా ఈజీగా ఉంటుంది, కానీ పడినోడికి మాత్రం ఇంత చిరిగిపోద్ది. నాకైతే చిరిగిపోయింది అసలు. ఒక నేను ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. లైఫ్ ఏంటి ఇంతేనా, లైఫ్ ఇంతేనా, లైఫ్ ఇంతేనా అని చెప్పి ఎన్నిసార్లు ఏడ్చానంటే లెక్కలేనన్నిసార్లు ఏడ్చా. నిద్ర పట్టేది కాదు. ఇప్పటికీ నాకు డార్క్ సర్కిల్స్ అలాగే ఉంటాయి. నాకు అంత నిద్ర పట్టని రోజులు ఉన్నాయి చాలా రోజులు. బట్ ఎప్పుడైతే హోప్ వదిలేదు నేను. ఇప్పుడు నేను సంపాదించాను, ఇప్పుడు నేను ఖర్చు పెడుతున్నాను. ఇప్పుడు నా మంత్లీ ఇన్కమ్ ఉంటుంది ఒక 2-3 lakhs పైన ఉండొచ్చు, బట్ 2-3 lakhs ఉంటుంది. ఇప్పుడు ఎటు కాదన్నా ఇంటికి పంపించినా ఎటు కాదన్నా 1.5 lakh అయితే నాకు ఖర్చు ఉంటుంది. ఇదన్నీ మా ఇంట్లో వాళ్ళు అయితే ఇవ్వట్లేదు బ్రో. నేను కష్టపడి నేను సంపాదించి నేనే ఖర్చు పెడుతున్నాను. అర్థమవుతుందా? ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా నోటికి వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా వాగొద్దు. వీడియో చూస్తావు కదా, లైక్ కొట్టి షేర్ చేసి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసి.